మహబూబ్ నగర్ జిల్లా నాగారంలో జూన్ నుండి ప్రతి నెల డాక్టర్లు చంద్రమోహన్, రూపా ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ వైద్య శిబిరం జరుగుతుంది. సుదూర ప్రాంతాలకు వెళ్లి వైద్యం చేసుకోలేని నిరుపేదలకు ఈ ఉచిత వైద్య శిబిరం వల్ల ఎంతో మేలు జరుగుతుందని డాక్టర్ రూపా అన్నారు. శిబిరంలో ఉచితంగా రక్త పరీక్షలు చేసి మందులు ఫ్రీగా అందిస్తామని చెప్పారు. శిబిరంలో ముఖ్యంగా ప్రజలకు కిడ్నీ వ్యాధులపై అవగాహన కల్పించారు. డాక్టర్లు చంద్రమోహన్, రూపకు గ్రామస్తులు పూలమాలలు వేసి శాలువాలతో సత్కరించారు.
ಯಾವ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా జనాలకి సేవలు చేయాలి అని దానికోసమని స్టార్ట్ చేసాం. నాగారం విలేజ్లో మేము జూన్ మంత్ నుంచి స్టార్ట్ చేసాము. Free health camp plus free medication plus blood టెస్ట్లన్నీ కూడా ఫ్రీగా చేద్దాం అన్నట్టు. ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ వలన మెయిన్ నాగారంలో ఉండే సభ్యులందరికీ కూడా ఒకటి ఏమంటే, ఏమైనా ఆపరేషన్ ఏమైనా అవసరం అయితే దాన్ని కూడా మా సపోర్ట్ తీసుకొని మీరు వినియోగించుకోవచ్చు. అంటే చాలా మందికి చూస్తున్నాము మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, చాలా మందికి కంటి ప్రాబ్లం ఉన్నాయి, కొంతమందికి గాల్ బ్లాడర్లో ప్రాబ్లం ఉంది, స్టోన్స్, కొంతమందికి కిడ్నీ ప్రాబ్లం ఉన్నాయి, ప్రాస్టేట్ ప్రాబ్లం ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు మేము డాక్టర్లు కాబట్టి కొంతమంది హైదరాబాదులో మాకు ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి డాక్టర్ ఫ్రెండ్స్ వాళ్ళ ముఖాంతరం కూడా మీకు ఫ్రీగా ట్రీట్మెంట్ అయ్యేట్టు మేము చూస్తాం మా ఫౌండేషన్.